Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
తెలంగాణలో భారీ వర్షాలు ఇప్పటికే 2 రోజుల నుంచి వర్షాలు కంటిన్యూగా కురుస్తూనే ఉన్నాయి. మరో 3 రోజులు వర్షాలు, భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే తెలంగాణ ఏరియాలోని ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఇచ్చారు. ఏదైతే అత్యవసరమైతే కనుక బయటికి రావాలి, వాళ్ళ పనులు చూసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా అధికారులు చెప్పుకొచ్చారు. అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా కరెంటు పోల్స్ కానీ కరెంటు కానీ రోడ్డు మీద ప్రయాణించే వారికి కూడా కొన్ని సూచనలు, జాగ్రత్తలు పాటించవలసిందిగా అధికారులు చెప్పుకొస్తున్నారు. పిల్లలు మ్యానల్స్ దగ్గర కానీ అక్కడక్కడ చిన్న చిన్న గుంటల్లో మురికి నీళ్లు ఉండడం వల్ల, అంటే గుంటల దగ్గర కూడా కాలువలు కానీ నదులు కానీ ఏదైనా అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళనీయకుండా జాగ్రత్త పడాల్సిందిగా అధికారులు ప్రజలందరికీ సూచనలు ఇస్తున్నారు. సో మొత్తానికి లోతట్టు ప్రాంతాల్లో కూడా వరద నీరు ఎక్కువ చేరడంతో అక్కడ వాళ్ళ కొంచెం ప్రమాదం ఉంటుందని వాళ్ళు కొంచెం సురక్షితమైన ప్రాంతాల్లో ఉండవలసిందిగా చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇప్పటికీ తెలంగాణ వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సో ప్రజలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు అందరూ చెప్పుకొచ్చారు. అట్లాగే జిల్లా వ్యాప్తంగానే కలెక్టర్ గారు కానీ మొత్తానికి వాతావరణ శాఖ అధికారులందరినీ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ సూచనలు ఈ వర్షం ప్రభావం వల్ల చాలా ఎత్తైన చెట్ల మధ్యలో కానీ కరెంటు పోల్స్ దగ్గర కానీ బైక్ జర్నీ కానీ ఏదైనా రోడ్డు మీద ప్రయాణించే వారు కానీ ముఖ్యంగా వేటకి అదే మన చెరువు దగ్గరికి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం ఈ వాతావరణం ఈ వర్షాన్ని అందరు దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త ఉండవలసిందిగా వాళ్ళు చాలా సీరియస్గా చెప్పుకొస్తారు. సో ప్రజలందరూ ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఉండవలసిందిగా మా మీ టీవీ నుంచి మనం చెప్పుకొస్తున్నాం. చూస్తూనే ఉన్నాను మీ టీవీ న్యూస్. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.